Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీ వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి వెనకాల ఇల్లు అదంతా చూస్తే మీకు కొత్త కొత్తగా అనిపించచ్చు. నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం వీడియో తీస్తున్నా, కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. మేము ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే ఇవాళ సండే కదా, హాలిడే అన్నమాట. సో అందుకని చెప్పేసి మా మామయ్యకి అయితే బియ్యం ఇస్తున్నారు. అందుకని మేము ఎప్పుడు రాకపోయినా వేరే పండుగలకి ఫెస్టివల్స్కి ఏదైనా టైం ఉండి రాకపోయినా సరే ఈరోజు కంపల్సరీ వస్తారన్నమాట. నేను రాకపోయినా ఏదన్నా పని ఉండి మా ఆయననైతే కంపల్సరీ వస్తాడు. ప్రతి ఇయర్ ఈ రోజు అయితే కంపల్సరీ వస్తాడు బియ్యం ఇచ్చే రోజు. ఎందుకు ఏందని చెప్పేసి వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. మామయ్యకు బియ్యం ఇచ్చేది, అయ్యగారు వస్తాడు, అయ్యగారికి దక్షిణ అన్నీ చేస్తారు. కాకపోతే నేను వీడియో తీయలేదు అయ్యగారు వచ్చినప్పుడు, అంత బిజీ బిజీ ఉండే. ఏమేమి స్పెషల్స్ చేస్తాం ఈరోజు, కంపల్సరీ ప్రతి ఇయర్ ఇవే సెలబ్రేషన్ చేస్తారు. సో ఏమేమి స్పెషల్స్ చేస్తాం, ఎవరెవరు వచ్చినాం ఏంది అని చెప్పేసి వీడియోలో షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ మా మామయ్య ఫోటో ఎట్లుందని చెప్పేసి షేర్ చేస్తా. అలాంటి ఫోటో ఒకటి మా ఇంట్లో కూడా ఉంది, కాకపోతే నేను వేరే వీడియోలో అది షేర్ చేస్తా. ఇవాళ ఇక్కడనే ఉంటాం, రేపు మార్నింగ్ వెళ్తాం కాబట్టి వేరే వీడియోలో మా మామయ్య ఫోటోని మీతోటి షేర్ చేస్తా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూసారు కదా ఫోటోని మాత్రం ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ మంచిగా ముగ్గేసి ఫోటో పెట్టి ఫ్లవర్స్ పెట్టి దండేసి ఇక్కడ కొబ్బరికాయ పెట్టి ఇవ్వరిదాకా అయ్యగారు వచ్చిందన్నమాట. ఇంతకుముందే పూజ జరిగింది, అందుకని చెప్పేసి ఇక్కడ దీపం వెలుగుతుందన్నమాట. ఇంకా ఈ పూజ అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ అన్ని అన్నం అయిపోయింది ఆల్రెడీ, కూర అయిపోయింది. అన్నం కూర వండిన తర్వాత ఇక్కడనైతే గ్యారెలు వేస్తున్నాం అన్నమాట. బొబ్బరి పప్పు గ్యారెలు ప్రతిసారి చేస్తారు, అందుకని చెప్పేసి మామయ్యకి ఇష్టమైన ఏమేమో ఉంటాయి కదా అవన్నీ వండుతారు అన్నమాట. చేపల కూర అవన్నీ మీకు చూపిస్తా చూడండి. ఇక్కడనైతే గ్యారెలు అయితే వేస్తున్నాం అన్నమాట. ఈ స్టవ్ మీదనే అన్నం కూర అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత నిమ్మలంగా కూర్చొని గ్యారెలు అయితే ఒకరు వేస్తుంటే ఒకరు కాల్చినాం ఫ్రెండ్స్. చూ చూసారు కదా, ఇక్కడ కూర్చొని కాలుస్తున్నాం. ఆల్రెడీ అందరం అప్పటికే బెల్లన్నం తిన్నాం, బెల్లన్నం తిని కూర్చున్నాం అన్నమాట. చూసారు కదా లోపల ఇక్కడనైతే మాకు వీళ్ళు అక్కలు అవుతారు అన్నమాట, మాకు ఆడబిడ్డలు. సో పెద్దక్క, ఇక్కడ చిన్నక్క. చూసారు కదా వీళ్ళందరూ లొల్లి లొల్లి బొబ్బ బొబ్బ. ఇవాళ సండే కదా, అందరికీ హాలిడే అన్నమాట పిల్లలు, అందుకని ఆగం ఆగం లొల్లి లొల్లి బొబ్బ బొబ్బ ఉండే అన్నమాట. అందుకని చెప్పి మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఫ్రెండ్స్. చూసారు కదా ఒక్కరికంటే ఒక్కరం తక్కువ కాదా అని చెప్పేసి ఒకటే బొబ్బ. మేమైతే అటు సైడ్ గ్యారెలు చేస్తున్నాం. మా హనీనిగిన వీడియో తీసి తీయమంటే చూడండి లైట్ అండ్ బ్యాక్.
చూసారు కదా, బ్లాక్ అండ్ వైట్లో వీడియో తీసింది అన్నమాట. లైటింగ్ దానికి తెలియదు కదా, అందుకని చెప్పేసి. చూసారు కదా, అక్క వాళ్ళ పాప అన్నమాట డ్యాన్స్ చేస్తుంది. అంటే టీవీలో అప్పటికే పాటలు పెట్టుకున్నారన్నమాట. పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు అన్నమాట. పాటలు ఎందుకు పాడుడు అని చెప్పి నేనైతే మ్యూట్లో పెట్టేసిన. ఇప్పుడు ఏమేమి స్పెషల్స్ చేసినామో చూపిస్తా చూడండి. ఇదైతే బగారా విత్ బిర్యానీ రైస్ తోటి అయితే బగారా చేసినాం అన్నమాట. చూసారు కదా, బగారా రైస్. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇది బెల్లన్నం ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు చూపెట్టినా కదా బెల్లన్నం, అందరం తిన్నాం అన్నమాట ఆల్రెడీ. ఇది ఒకటి సల్లా చేసినాం, ఇంకొకటి చికెన్ కర్రీ. చూసారు కదా, ఇది చికెన్ కర్రీ. ఇంకొకటి వడలు, ఇంతకుముందు చూపెట్టిన కదా గ్యారెలు. గ్యారెల తర్వాత ఇది చేపల కూర. చూసారు కదా, ఇవన్నీ స్పెషల్స్ అయితే చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వడ్డిస్తున్నాం అన్నమాట. నెక్స్ట్ చారు, ఎవరన్నా పోసుకుంటే కొంచెం చారు అయితే చేసినాం. ఇప్పుడు అన్న అందరం అన్నం తింటున్నాం అన్నమాట. ఇక వడ్డిస్తుంది. సో అందుకని చెప్పేసి ఇక కొన్ని ఉండే, నేను ఇంతసేపు గ్యారెలు కొన్ని చేసిన కదా, ఇప్పుడైతే వీళ్ళిద్దరు అక్క ఏళ్ళళ్ళు, సొంత అక్క ఏళ్ళలు అన్నమాట. ఇందులో ఒకరు నాకు అక్క అవుతారు, ఒకరు ఆడబిడ్డ అవుతారు ఫ్రెండ్స్. వరుసలు అంటే డిఫరెంట్ వరుసలు మాకైతే అసలు డిఫరెంట్గా ఉంటాయి వరుసలు. మీకు చెప్తే నవ్వు వస్తుంది కానీ అర్థం కూడా కాదు మీకు చెప్తే, అందుకని చెప్పి షేర్ చేసుకోవట్లేదు. వీళ్ళిద్దరైతే సొంత అక్క చెల్లెళ్ళు. చూసారు కదా, ఇప్పుడైతే భోజనాలు పెడుతున్నారు. భోజనాలకు చూడండి పిల్లలు ఎట్లా కూర్చున్నారో, వీళ్ళిద్దరు వాళ్ళిద్దరు అటు స్మైలీ, మొత్తం ఆరుగురు లైన్గా కూర్చొని భోజనం అయితే చేస్తున్నారు అన్నమాట. ఒకళ్ళకంటే ఒకళ్ళు తక్కువ కాదు అన్నట్టు, ఒకళ్ళకంటే ఒకరు అందరు ఇక్కడ హాయ్ చెప్తున్నారు అన్నమాట వీడియో తీస్తుంటే. చూసారు కదా, మా పిల్లలకైతే ఇక్కడికి రావడం చాలా అంటే చాలా హ్యాపీగా. హాలిడే వస్తే మొన్న టూ డేస్ హాలిడే వచ్చినా కూడా ఇక్కడికే వచ్చి స్పెండ్ చేసి పోయిల్లు అన్నమాట. చూసారు కదా, అప్పుడు కొంచెం క్లారిటీగా లేదు వీడియో అని చెప్పి ఇప్పుడు మళ్ళీ తీస్తున్నా అన్నమాట. అత్తమ్మనైతే అందరికి వడ్డిస్తున్నది. ఒక్క దిక్కు టీవీ చూస్తారు కానీ అన్నం తక్కువ తింటారు, టీవీ ఎక్కువ చూస్తారు అన్నమాట వీళ్ళు. ఇప్పుడు ఇది ఈవినింగ్ టైంలో నేనైతే పువ్వులు తెంపడానికి స్లాబ్ పైకి వచ్చినా అన్నమాట. ఇవి చిన్న పువ్వులు ఉంటాయి కదా, మల్లె పువ్వులు. సో ఈ మల్లె పూలు అయితే తెంపడానికి అయితే పైకి వచ్చిన. ఈ మల్లె చెట్టు నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఈ చెట్టు నేను ఎన్నిసార్లు మా ఇంటికాడ పెట్టినా కూడా మొలుస్తలేదు. కాకపోతే మేము ఎప్పుడు ఇక్కడికి వచ్చినా సరే ఈ పూలైతే కంపల్సరీ తెంపకపోతాం. వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఈ పూలైతే కంపల్సరీ తీసుకొస్తారు అన్నమాట మా ఇంటికి. సో అందుకని చెప్పేసి ఈ పూలైతే తెంపుతున్నా నేను పైకెక్కి. కాకపోతే ఇవి తెం చిన్నగా ఉన్నాయి కానీ పువ్వులు మస్తు చైన్ వస్తాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఫైనల్గా పూలు అయితే తెంపడం అయిపోయింది.
ఈ పూలు తెంపినాం, కిందికి పోయి దండ కూడా అల్లినాం.
ఇప్పుడైతే
అల్లి మనిషి కొంచెం తీసుకొని దండ కూడా పెట్టుకున్నాం. చూడండి, నా వంతుకు వచ్చిన దండనైతే ఇది. కాకపోతే ఇవి నైట్లో పెట్టుకుంటేనే సూపర్గా ఉంటాయి. ఇవి రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మంచిగా ఉంటాయి అన్నమాట.
చూసారు కదా, ఈ చెట్టు మళ్ళీ ఒకటి పెట్టినాం మరి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఫైనల్గా వీడియో మాత్రం ఇది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వీడియో తీద్దామని. కాకపోతే ఇక్కడికి వచ్చినాక కొంచెం కొంచెం వీడియో తీసిన. ఫస్ట్ నుండి అనుకునేది ఉంటే ఫస్ట్ నుంచి వీడియో తీసి మీతోటి షేర్ మొత్తం వీడియో తీసి మీతోటి షేర్ చేసుకు షేర్ చేసుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు కొంచెం కొంచెం షేర్ చేసుకోవాల్సి వచ్చింది. చూసారు కదా, ఈ రూమ్ అయితే అత్తమ్మది అన్నమాట. ఈ అత్తమ్మ ఇది ఒక రూము, ఇళ్ళనే వండుకుంటుంది అన్నమాట సపరేట్గా. ఇప్పుడైతే పిల్లలకి స్నానాలు గిన్నె పోయాలి, నైట్ ఇక్కడనే ఉంటామని చెప్పిన కదా. రేపు హాలిడే కావచ్చు అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ అందరికీ హాలిడే ఇచ్చారు, వీళ్ళకైతే హాలిడే ఇవ్వలేదు అన్నమాట. రేపు బోనాలు అని చెప్పేసి అందరికీ హాలిడే ఇచ్చారు, వీళ్ళకైతే ఇంకా మెసేజ్ రాలేదు. రేపు హాలిడే అయితే రేపు సాయంత్రం వరకన్నా మధ్యాహ్నం వరకన్నా వెళ్దాం అనుకున్నాం. కాకపోతే రేపు మార్నింగే వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడైతే వీళ్ళకి స్నానాలు గిన్నె పోయాలి. ఎవరింటికి వచ్చినాం ఏంది, ఏ వీళ్ళు మాకు ఏమవుతారు అంటే, వీళ్ళు మాకు చాలా అంటే చాలా చాలా దగ్గర బంధువులు. ఒకటి బెడ్ రిలేషన్ అనుకోండి. ఇంకా ఈ మీరేమనుకు బ్లడ్ చూడండి, మా ఆయన ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నాడు వాళ్ళ అమ్మ వాళ్ళ రూమ్లో పడుకుని. చాలా అంటే చాలా దగ్గర బంధువులు, ప్రతి విషయాల్లో మాకు సపోర్ట్గా ఉంటారు. అన్ని విషయాలు మేము కూడా షేర్ చేసుకుంటాం. అంటే మీరే ఆలోచించుకోండి మాకు ఏమవుతారు ఏందని చెప్పేసి బెడ్ రిలేషన్. ఇంకా డీటెయిల్స్గా కావాలంటే చూసారు కదా, మాకంటే చాలా చాలా దగ్గరి వాళ్ళు. ఇంకా వీళ్ళ గురించి డీటెయిల్స్ కావాలనుకుంటే వీడియో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా అన్ని డీటెయిల్స్గా. కంపల్సరీ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. స్పెషల్స్ చూసిరు కదా ప్రతిసారి బియ్యం ఇచ్చేటప్పుడు. ఇప్పుడు చూసారు కదా, ఇది ఇరవై ఒక్క సంవత్సరాలు అన్నమాట. మా మామయ్య చనిపోయి ఇరవై ఒక్క సంవత్సరాలు అయినా అంతే ఓపికతోటి అంతే బాగా సెలబ్రేట్ చేస్తున్నారు బియ్యం ఇచ్చేది. ప్రతిసారి ఇలానే ఐటమ్స్ చేస్తారు, ఇలానే అయ్యగారిని తీసుకొస్తారు. ఇదంతా కంటిన్యూస్ ఇదే జరుగుతుంది. మా ఈ ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి మా ఆయన ప్రతి ఇయర్ బియ్యం ఇచ్చే టైం రోజు అయితే ఇక్కడ ఉంటాడు. ఒకవేళ మేము ఎప్పుడైనా మిస్ అయితే మిస్ అవ్వచ్చు పెళ్ళైన కాంచి, కాకపోతే మా ఆయన అయితే ఎప్పుడు మిస్ అయ్యలేదని వీడియో ఫస్ట్లో కూడా చెప్పిన మీతోటి. చూసారు కదా, ఫైనల్గా వీడియో మాత్రం ఇంతే. Bye friends.